ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆడియో వైరల్, సంచలన నిజాలు వెలుగులోకి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. రాష్ట్రాన్ని ఒక్కసారిగా కుదిపేశాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఇటీవల బీఆర్ఎస్ ను వీడి బీజేపీ కండువా కప్పుకున్న హుజూర్నగర్ అనగా మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి బీజేపీలో చేరడంపై కార్యకర్తలు మాట్లాడిన వాయిస్ రికార్డు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా. ఆ ఆడియోలో సైదిరెడ్డి మాట్లాడుతూ ఢిల్లీ రావాలని బీజేపీ ముఖ్యుల నుంచి పిలుపు వచ్చిందని, అక్కడికి వెళ్ళాక రాబోయే లిస్టులోకి పార్లమెంట్ టికెట్ నీకే కన్ఫర్మ్ అవుతుందని పెద్దల సమక్షంలో కండువా కప్పుకోవాలని ఒత్తిడి తెచ్చినట్టు చెప్పారు. కానీ నేను ఎవరికి చెప్పకుండా వచ్చానని చెప్పినా వినకుండా రాష్ట్రంలో బీజేపీ పరువు పోతుందని బలవంతంగా పెట్టినట్లు చెప్పారు. అలాగే రాష్ట్రంలో బీజేపీ ఎక్కడి నుండి కొందరు మాట్లాడుతున్నారని, నేను బీఆర్ఎస్లో చేరినప్పుడు ఒక సర్పంచ్ కూడా లేడని, నేను వచ్చాక 120 మంది సర్పంచ్లు, 17 పిఏఎస్లు అనగా ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీలు గెలిపించుకున్నామని తెలిపారు. కానీ నేను ఉన్న సమయంలో యువతకు సమయం ఫెయిల్ అయ్యానని, రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మోడీని వస్తారని, అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేసుకోవచ్చని ఆలోచించారన్నారు. చరిత్రలోనే ఇంత క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు లేడని, ఒక్క స్కామ్ కూడా జరగలేదని, మోడీ కుటుంబం కూడా లేదని, దేశమే ఆయన కుటుంబం అని, ఆయన సపోర్ట్గా ఉండే మంచిదని ఉద్దేశంతో పార్టీ మారున్నారు. బీఆర్ఎస్ నుంచి చాలా మంది వెళ్ళిపోయారని, ఎంపీగా పోటీ చేయడానికి కూడా భయపడిపోతున్నారని, కాంగ్రెస్లో కూడా రేవంత్ రెడ్డిని దింపడానికి వాళ్ళే ట్రై చేస్తున్నారని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. రాష్ట్రంలో ఒక్కసారిగా దుమారమే రేగుతుంది. మీరందరూ నా వెంట ఉంటానని నేను వెళ్ళానని, మీరు లేకపోతే నేను ఒక్కడిని పోయి ఏం చేస్తానని చెప్పుకొచ్చారు. అంతేకాదు, కొందరు ముస్లింలకు బీజేపీకి వ్యతిరేకంగా ఉంటారని మాట్లాడుతున్నారు. నేను కూడా దర్గాలకు వెళ్తానని, వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తానని అన్నారు. తెలంగాణలో టీడీపీ కనుమరుగైందని, బీఆర్ఎస్ పరిస్థితి అర్థం కావట్లేదని, బీజేపీ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, నేను చెప్పకుండా పోయినందుకు కొందరు ఆవేశంతో పోస్టులు పెడుతున్నారని, అందుకు నన్ను క్షమించాలని, నేను ఒక్కని పోతే విలువ ఉండదని, మీరు నా వెంట రావాలని కోరుకుంటున్నారని, త్వరలోనే మీటింగ్ పెడతానని, నా వెంట ఉండాలని ఆడియో ద్వారా అయితే విన్నవించుకున్నారు. రాష్ట్రంలో ఒకసారిగా సంచలనం అయితే ఉంది అంటున్నారు.